కడప జిల్లా జమ్మలమడుగు ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణంలోని ఏర్పాటు చేసిన అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ప్రతిపక్ష నేత జగన్ మరియు కడప ఎంపీ అవినాష్ రెడ్డిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ప్రతిపక్షంలో ఉండాల్సిన జగన్ ప్రతి నాయకుడిగా మారి ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని ఆదినారాయణ రెడ్డి దుయ్యబట్టారు. ఇటీవల కడప ఎంపీ అవినాష్ రెడ్డి తనను సోదిరెడ్డి అని విమర్శించారని ప్రస్తావిస్తూ తాను సూది నారాయణ రెడ్డిగా మారి తానేమిటో నిరూపిస్తానని ఘాటుగా బదులిచ్చారు. పులివెందుల ప్రజలు సున్నితులని, వారిని మోసం చేసి జగన్, అవినాష్ రెడ్డి కోట్లాది రూపాయలు దోచుకుంటున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు. అవినాష్ రెడ్డి ఒక వినాశనం, విషమని, గుండెపోటు పేరుతోనే పబ్బం గడుపుకుంటున్నారని విమర్శించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మెగా చెక్కును జమ్మలమడుగు టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డితో కలిసి రైతులకు అందజేశారు.
విజయవాడ బీజేపీ ఆఫీసులో కామెంట్ చేసిన, మా అభివృద్ధిని ఆపేది లేదు, మీరు కేసుల్లో ఇరుక్కోకుండా తప్పించుకోలేదు అని చెప్తే నా మీద దాడి చేశారు ప్రత్యక్షంగా. దానికి ఒక నేను సవాల్ విసిరినా, ఎక్కడికైనా వస్తానని. దానికి అవినాష్ రెడ్డి కౌంటర్ చెప్పినాడు. ఆదినారాయణ రెడ్డి, సోది నారాయణ రెడ్డి ఏదో ప్లస్ స్వయం ఎక్కువైందని మాట్లాడాడు. ఎస్, ఆదినారాయణ రెడ్డి సోది నారాయణ రెడ్డి కాదు, సూది నారాయణ రెడ్డి కాబోతున్నాడు. నీకు ప్రత్యేకంగా గుచ్చుతా చెప్తా. నేను పులివెందుల పులులు అనేది ఈ వైఎస్ఆర్ గురించి చెప్పినాం. మా భూపేష్ రెడ్డి చేతిలో ఈ జమ్మలమడుగులో నిన్న జరిగిన 2024 ఎలక్షన్లో 6,000 ఓట్లతో ఓడిపోయినాడు. వాళ్ళ వలన మేము గెలిచింటే వాళ్ళనే ఓడించినాం. దీనికి ఏం చెప్తా అంటే సమాధానం. వాళ్ళ పార్టీ తరఫున సుధీర్ రెడ్డిని ఓడించిన 18,000 ఓట్లతో, దానికి ఏం చెప్తారు సమాధానం? ఈ కేసు నుంచి ఎట్ట బయటపడతారో చెప్పాలా? అవినాష్, నీకు చెప్తున్నాం, నువ్వు వినాశనం, విధ్వంసం, విషం, నీ బతుకంతా గుండెపోటుతోనే పోతారు. మీరు ఇది తెలుసుకోండి. పులివెందుల వాళ్ళు సున్నితులు, నేను అక్కడే మ్యారేజ్ చేసుకున్నా. వాళ్ళను మభ్యపెట్టి మోసం చేస్తారు. మీరు చీనీలో దోపిడీ.